నాకు నచ్చిన మగాడు దొరికితే పెళ్లి చేసుకోకుండానే పిల్లలను కంటానని చెప్పి సంచలనం సృష్టించింది అందాల భామ shruti haasan. అంతేనా? నా లైఫ్ నా ఇష్టం, ఎవరో ఏదో అనుకుంటారేమో అని భయపడే రకం నేను కాదు. ఖచ్చితంగా నాకు నచ్చేవాడు కనిపిస్తే పెళ్లి చేసుకోకుండానే పిల్లలను కంటాను అని నొక్కి మరీ వక్కాణిస్తోంది. shruti haasan అంటే మరీ వ్యక్తిగత స్వేచ్ఛ ఎక్కువ అనే విషయం అందరికీ తెలిసిందే. అయితే పెళ్లి చేసుకోకుండానే తల్లినవుతానంటూ ప్రకటన చేయడం మాత్రం దారుణమంటూ ఆశ్చర్యపోతున్నారు జనాలు. ఇప్పటికే పలువురితో ప్రేమాయాణం సాగించిన ఈ భామ ముంబైలో ఉంటుంది. తాజాగా ఓ విదేశీ ప్రేమికుడితో సహజీవనం చేస్తోంది. అయితే అతడు కేవలం మంచి స్నేహితుడు మాత్రమే అంటుంది శృతి. ఇక ఓ సంగీత దర్శకుడిని బాగా ప్రేమించిందట ఈ భామ అప్పట్లో. ఆ విషయాన్ని కూడా చెప్తోంది shruti haasan.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.